సో ఇడుపులపాయ నుంచి ప్రచారం ప్రారంభించనున్న cm jagan, రేపటి నుంచే మేమంతా సిద్ధం. బస్సు యాత్రకు cm jagan శ్రీకారం. ఇడుపులపాయ నుంచి ఇచ్చాపురం వరకు కూడా ఇరవై ఒక్క రోజుల పాటు యాత్ర. సో మొత్తం ఏం చూసుకుంటే పేదింటి భవిష్యత్తును మరింత గొప్పగా మార్చేందుకు మరోసారి చారిత్రక విజయం చారిత్రాత్మక విజయంతో అధికారంలోకి రావడమే లక్ష్యంగా వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అయితే బుధవారం నాడు ఇడుపులపాయ నుంచి ఈ శంఖారావం అయితే పూరించబోతున్నారు. ఉదయం పది యాభై ఆరు నిమిషాలకు ముహూర్తం అయితే పెట్టారన్నమాట. సో అక్కడి నుంచి అయితే అక్కడికి చేరుకుంటారు. చేరుకొని ప్రజాక్షేత్రంలో ఇడుపులపాయ నుంచి ఇచ్చాపురం వరకు ఇరవై ఒక్క రోజుల పాటు cm jagan బస్సు యాత్ర అయితే నిర్వహించనున్నారు. ఒక్కో రోజు ఒక్కో పార్లమెంట్ నియోజకవర్గంలో పరిధిలో యాత్ర అయితే జరుగుతుంది. సిద్ధం సభలు జరిగిన నాలుగు పార్లమెంట్ నియోజకవర్గాలు మినహా మిగిలిన ఇరవై ఒక్క ఎంపీ స్థానాల్లో పరిధిలో బస్సు యాత్ర అయితే నిర్వహిస్తారు. యాత్రలో రోజు ఉదయం వివిధ వర్గాల ప్రజలు, మేధావులతో cm jagan సమావేశం అవుతారు. ప్రభుత్వం పనితీరును మరింత మెరుగుపరచుకోవడానికి సలహాలు, సూచనలు ఇవ్వడానికి తీసుకుంటారన్నమాట. సాయంత్రం ఆయా పార్లమెంట్ నియోజకవర్గాల పరిధిలో నిర్వహించే బహిరంగ సభలో పాల్గొంటారు. బస్సు యాత్రలో ఇరవై ఒక్క రోజులు ప్రజలతో cm jagan మమేకం అవుతారని చెప్పేసి పూర్తిగా అయితే మనకు తెలుస్తుంది. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.